Mumbai పేరుకి City Of Dreams, పైగా చూడటానికి అందమైన నగరం. కానీ అక్కడే ఉన్న కామేటిపురం వీధి మాత్రం చాలా భయంకరం. ఇక్కడ కొందరు పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేస్తూ కోట్లు సంపాదిస్తుంటే, కొంతమంది చీకటి గదుల్లో తమ శరీరాల్ని అమ్ముకొని బతుకుతున్నారు. అంతేకాదు, ఒక మహిళ వారానికి వంద మందితో ఆ పని చేస్తేనే ఆమె పూట గడుస్తుంది, లేదంటే అంతే సంగతి. అందుకే అతిపెద్ద వ్యభిచార కేంద్రం అంటే చాలు కామాటిపురం పేరు గట్టిగా వినిపిస్తుంది. మరి ఇంతలా పేరు పాకిన ఈ ఏరియాని ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదు? ఇక్కడ తలుపులు లేకుండా సంసారం చేసే ఊరుందా? పాములని పక్కలో పట్టుకోబెట్టుకుంటారా అని నమ్మలేని విషయాలు, ఎన్నో చీకటి నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మహారాష్ట్ర వైశాల్యపరంగా భారతదేశంలో మూడో పెద్ద రాష్ట్రం, అదే జనాభా పరంగా రెండవ పెద్ద రాష్ట్రం. ఇక మహారాష్ట్రకి గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ, కర్ణాటక, గోవా రాష్ట్రాలతో పాటు కేంద్రపాలిత ప్రాంతమైన దాద్రా నగర్ హవేలీ సరిహద్దులున్నాయి. పశ్చిమాన అరేబియా సముద్రం ఉంది. మహారాష్ట్ర రాజధాని వచ్చేసి Mumbai. ఇది ఈ రాష్ట్రానికే కాదు దేశానికి అతిపెద్ద నగరంగా నిలిచింది. అయితే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్ర్యం తర్వాత బొంబాయి ప్రెసిడెన్సీలో మహారాష్ట్ర ప్రాంతం విదర్భ, నాగ్పూర్ తో పాటు మరికొన్ని రాజా సంస్థానాలు కలిసి పంతొమ్మిది వందల యాభైలో బొంబాయి రాష్ట్రాన్ని ఏర్పాటు చేశారు. తర్వాత పంతొమ్మిది వందల అరవై మే ఒకటిన Mumbai రాష్ట్రాన్ని వేరు చేసి మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాలను ఏర్పాటు చేశారు. ఇక మహారాష్ట్ర వైశాల్యం మూడు లక్షల ఎనిమిది వేల చదరపు కిలోమీటర్లు. Mumbai నగరం భారతదేశానికి ఆర్థిక రాజధానిగా మరియు హిందీ సినిమాకి రాజధానిగా ఉంటుంది. దాదాపు అన్ని పెద్ద బ్యాంకులు, ఆర్థిక సంస్థలు, బీమా సంస్థలు, వాణిజ్య సంస్థల ప్రధాన కార్యాలయాలు Mumbai నగరంలో ఉన్నాయి. అంతేకాదు, Mumbai స్టాక్ ఎక్స్చేంజ్ దేశంలో షేర్ మార్కెట్ లావాదేవీల కేంద్రంగా ఉండగా ఇది ఆసియాలోనే అత్యంత పురాతనమైనదిగా చెప్తారు. ఇక మహారాష్ట్రలో పన్నెండు కోట్లకి పైగా ప్రజలు నివసిస్తూ ఉండగా వీరిలో దాదాపు రెండు కోట్ల మంది Mumbai లోనే ఉంటున్నారు. ఇక్కడ మాట్లాడే మరాఠీ మరియు కొంకణి భాష సుమారు వెయ్యి సంవత్సరాల పురాతన భాష. ఇదిలా ఉంటే మహారాష్ట్రలో అందమైన సంస్కృతి సాంప్రదాయాలుండగా వారికి అనేక రకాల నృత్య రూపాలు కూడా ఉన్నాయి. ఇక అతిపెద్ద విశ్వనగరం మరియు మహారాష్ట్ర రాజధాని అయిన Mumbai లో తమ కలల్ని నెరవేర్చుకోవడానికి ప్రతి సంవత్సరం వేలాది మంది వలసెళ్తూ ఉంటారు. ఇక్కడ శని సింగ్ సింగనాపూర్ అనేది మహారాష్ట్రలోని ఒక గ్రామం. ఈ గ్రామం శని దేవాలయానికి బాగా ప్రసిద్ధి చెందింది. అహ్మద్ నగర్ కి సింగనాపూర్ ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండగా ఈ గ్రామంలో ఏ ఇంటికి తలుపులుండవు. అదే ఈ గ్రామ ప్రత్యేకత. ఇంటికి ద్వారాలు లేకపోయినా ఎటువంటి దొంగతనాలు ఇక్కడ జరగవు. నిజంగా ఇది ఆశ్చర్యపడాల్సిన విషయమే. ఇక Mumbai Local ట్రైన్స్ లో ప్రతిరోజు అరవై లక్షల మంది ప్రయాణిస్తూ ఉంటారు. ఇది ఇజ్రాయిల్ మొత్తం జనాభాకి సమానం. అయితే నాసిక్ పురాణాల ప్రకారం లక్ష్మణుడు శూర్పణఖ ముక్కుని కోసింది ఇక్కడే కావడంతో అందుకే దీనికి నాసిక్ అని పేరు పిలుస్తారు. నాసిక్ అనేది ముక్కుకి సంస్కృత పదం అన్నమాట.
Dharavi ఆసియాలోని సెకండ్ లార్జెస్ట్ స్లమ్ ఏరియా, అంటే రెండవ అతిపెద్ద మురికివాడగా ఉంది. మరియు భూమిపై అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో కూడా ఇదొకటి. ఇక Bollywood ఇండస్ట్రీకి Mumbai ప్రధాన కేంద్రం అని అందరికీ తెలిసిందే. ఇక్కడ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పరిశ్రమ పూణే, నాగ్పూర్, Mumbai, నాసిక్లలో సాఫ్ట్వేర్ పార్కులు స్థాపించబడ్డాయి. నాగ్పూర్ సిటీ రాష్ట్రానికి సెకండ్ క్యాపిటల్ గా ఉండగా ఈ రాష్ట్ర అధికార భాష మరాఠీ. అయితే Mumbai లో మరాఠీతో పాటు హిందీ, గుజరాతీ, ఇంగ్లీష్ బాగా మాట్లాడతారు. మహారాష్ట్రలో పన్నెండు కోట్ల మంది జనాభా ఉన్నారు. అందులో మతపరంగా చూసుకుంటే హిందువులు ఎయిటీ పర్సెంట్ మంది, ముస్లింలు టెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ మంది, బౌద్ధులు సిక్స్ పర్సెంట్ మంది, జైనులు వన్ పాయింట్ త్రీ పర్సెంట్ మంది, అలాగే క్రైస్తవులు వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మంది ఉన్నారు. మహారాష్ట్రలో ముఖ్యమైన పండుగలు గుడి పడ్వా, దీపావళి, రంగపంచమి, గోకులాష్టమి, వినాయక చవితి. కాగా గణేష్ ఉత్సవం ఇక్కడ పెద్ద ఎత్తున జరుపుతారు. ఈ ఊరేగింపులు దేశంలో అన్ని ప్రాంతాలకి విస్తరించాయి. అలాగే ఆషాఢ మాసంలో పుండరీపూర్కి వందలాది కిలోమీటర్లు పాదయాత్ర చేయడం ఇక్కడ సాంప్రదాయంగా ఉంది. మహారాష్ట్రలోని ప్రసిద్ధ మత స్థలాలు అయిన హజ్ అలీ దర్గా, సిద్ధి వినాయక దేవాలయం, షిరిడి సాయిబాబా ఆలయం, శని సింగనాపూర్ ఆలయాలు ఉన్నాయి. మహారాష్ట్ర రాష్ట్రంలోని శక్తిపీఠం కొల్హాపూర్ అంటే కర్వీర్ ప్రాంతంలోని మహాలక్ష్మీదేవి మరియు నాసిక్ సమీపంలో పంచవటి జందాన్లోని భద్రకాళి శక్తిపీఠం బాగా ప్రసిద్ధి. రాష్ట్రంలో త్రినేత్రధారి యొక్క మూడు జ్యోతిర్లింగాలు అయిన త్రయంబేశ్వర జ్యోతిర్లింగం, భీమశంకర్ జ్యోతిర్లింగం, విష్ణేశ్వర జ్యోతిర్లింగాలు ఉన్నాయి. గ్లోబల్ ఆనియన్ సిటీగా దీనికి ఒక పేరు ఉంది. అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఉల్లి మార్కెట్ ఇక్కడ ఉంది. ప్రతి సంవత్సరం ప్రపంచంలోని ఉల్లిపాయల్లో దాదాపు సగం ఇక్కడే ఉత్పత్తి అవుతాయి. ఇక మహారాష్ట్ర ప్రధాన ఆహారం వచ్చేసి పురాన్ పోలి, మోదక్, వడాపావ్, బుస్సల్, పల్లి వంగి వంటి మరెన్నో ఆహార పదార్థాలు ఉన్నాయి. అలాగే మహారాష్ట్ర స్ట్రీట్ ఫుడ్ కి చాలా ఫేమస్. ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదు. ఇదిలా ఉంటే ఉల్క సరస్సు యాభై వేల సంవత్సరాల క్రితం దాదాపు వన్ మిలియన్ టన్నుల బరువున్న ఉల్క ఢీకొనడం వల్ల ఏర్పడిన ఉప్పు సరస్సు ఉండగా లోనార్ సరస్సు బోల్డానా జిల్లాలో ఉంది. రాష్ట్రంలోని ఆగ్నేయ భాగంలో ఉన్న మరట్వాడ పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు హైదరాబాద్ రాచరిక రాష్ట్రంలో భాగంగా ఉండేది. ఇక ఈ ప్రాంతం యొక్క ప్రధాన నగరం వచ్చేసి ఔరంగాబాద్. అయితే శాతవాహనులు నాలుగు శతాబ్దాల పాటు రెండు వందల ముప్పై బీసీ నుండి రెండు వందల ఇరవై ఐదు ఏడి వరకు మహారాష్ట్రని పాలించారు. ఇతర ప్రముఖ పాలకులు రాష్ట్రకూటులు, చాళుక్యులు, యాదవులు మొదలైన వారు ఉన్నారు. పదమూడు వందల ఏడు తర్వాత మొఘల్ పాలన కూడా ఉంది. తన దాతృత్వంలోని విశాలమైన మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించి ఢిల్లీ ఆధారిత మొఘల్ పాలన పునాదుల్ని కదిలించిన ఛత్రపతి శివాజీ పదహారు వందల ఇరవై ఏడులో జన్మించాడు. నిజానికి ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆయన గురించి చెప్పడానికి మహారాష్ట్రని వివరించలేం. ఈయన మరాఠా సింహం, భారతదేశాన్ని మొఘల్స్ నుండి కాపాడిన మహావీరుడు శివాజీ భారతదేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన పేరు. ఈ పేరును వింటే భారతదేశం పులకరించిపోతుంది. మొఘలుల దాడి నుంచి హైందవ మతాన్ని రక్షించిన ఘనత ఈ మరాఠా యోధుడికే దక్కుతుంది. తల్లి సంరక్షణలో, భైరవ్ ఖాన్ శిక్షణలో రాటు తేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలతో బీజాపూర్, గోల్కొండ సుల్తానులు, మొఘలులకి ముచ్చెమటలు పట్టించాడు. తన గురువు సమర్థ రామదాసు, తల్లి జిజియాబాయి బోధనలతో హైందవ మత సంరక్షణకి కంకణం కట్టుకున్నాడు. తన శక్తితో మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇరవై ఏడేళ్ల పాటు యుద్ధాలతో గడిపి హిందూ రాజులకి ఆదర్శంగా నిలిచి సువిశాల మరాఠా సామ్రాజ్యాన్ని నెలకొల్పిన ఛత్రపతి శివాజీ మూడు వారాల పాటు తీవ్ర జ్వరంతో బాధపడి ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభైన మధ్యాహ్నం పన్నెండు గంటలకి రాయ్గఢ్ కోర్టులో మరణించాడు. ఇదిలా ఉంటే రెండు రాష్ట్రాల మధ్య రైల్వే స్టేషన్ ను ఇక్కడ చూడొచ్చు. నర్పూర్ రైల్వే స్టేషన్ సగం మహారాష్ట్రలో, మిగతా సగం గుజరాత్ లో ఉంటుంది. ఇది రెండు రాష్ట్రాలని విడదీస్తుంది. ఆసియా యొక్క మొదటి రైలు, అలాగే భారతదేశం మొదటి రైలు ఏప్రిల్ పదహారు పద్దెనిమిది వందల యాభై మూడున Mumbai నుండి థానే వరకు నడపబడింది. దీనిని ఆసియా యొక్క మొదటి రైలు అని కూడా అంటారు. మామూలుగా పామును చూస్తే కిలోమీటర్ దూరం పారిపోయే మనం ఇక్కడ జరిగే విషయాలు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. అదేంటి అనుకుంటున్నారా? పామును ఈ గ్రామంలో అందరూ పెంచుకుంటారు. అవును, మీరు విన్నది నిజమే. మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లా పేస్ట్ పాల్ గ్రామం పాముల ఆదరణకి బాగా ప్రసిద్ధి చెందింది. ఈ ఊరిలో ప్రతి ఇంటికి ఒక పామును పెంచుతారు. ఆ పాముని తెగ ఆరాధిస్తారు. ఇక్కడ వారి ఇంటి పైకప్పులో పాములు విశ్రాంతి తీసుకునేందుకు కొంత స్థలం కూడా వదులుతారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇంతవరకు ఇక్కడ పాము ఎవ్వరిని కరిచినట్టు ఒక్క రిపోర్ట్ కూడా నమోదు కాలేదు. పిల్లలతో సహా అందరూ పాముల్ని పట్టుకుని వాటితో స్నేహం చేస్తారు. Mumbai నగరం అంటేనే తలుకు బెలుకుల నగరం అని పేరుంది. కానీ ఆ మహానగరం వెలుగుల వెనక చీకటి సామ్రాజ్యం దాగుంది. అమాయక మహిళల రక్త మాంసాలే పెట్టుబడిగా సాగే పడుపు వ్యాపారం Mumbai మహానగరంలో దశాబ్దాలుగా ఉంది. తమ శరీరాన్ని బ్రోకర్ల పాలిట కాసులు కురిపించే మిషన్ గా మార్చుతున్నారు. ఇక్కడ ఉండే కామాటిపుర ఆసియాలోనే అతిపెద్ద వ్యభిచార కేంద్రం. ఇక్కడ వేశ్య వాటికలో ఎంతో మంది మహిళలు తమ జీవితాల్ని కోల్పోతున్నారు. ఇక్కడ వీటిని టోకెన్ల లెక్కన కౌంట్ చేస్తారు. వారానికి కనీసం వంద టోకెన్లైనా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఒక మహిళ వారానికి వంద మంది దగ్గర పడుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడున్న సెక్స్ వర్కర్లు రోజు రోజు వారి కార్యకలాపాలు చుట్టుపక్కలకి విస్తరిస్తున్నారని అక్కడి స్థానికులు ఆరోపిస్తున్నారు. దీంతో కామాటిపురాలోని పదకొండవ వీధికి మాత్రమే వ్యభిచార గృహాలని, కార్యకలాపాలని పరిమితం చేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం కూడా ఆ ఏరియా జోలికి వెళ్లడానికి భయపడుతుందని, కనీసం పోలీసులు వెళ్ళినా కూడా అమ్ముడుపోతున్నారని తెలిసింది. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.